Good morning. ఈ హైడ్రా ఇక్కడ ఎల్బీ నగర్లో కూడా అధ్యయనం చేసింది. అదేవిధంగా సుందరీకరణ కరువై కబ్జాలకు నెలవై అంటూ మనకు ఒక ఆర్టికల్ ఎల్బీ నగర్ మలక్పేట జోన్లో రావడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు, సమాజం సంబంధించినటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు దీని మీద చేశారు. ముఖ్యంగా ఒకప్పటి కర్మన్ఘాట్ గ్రామ పంచాయతీ పరిధిలోని బైరాములగూడ చెరువు సర్వే నెంబర్ 16లో 6 ఎకరాల 25 కుంటల విస్తీర్ణంలో మంచినీటితో తొణికిసలాడుతూ చెరువు శిఖం మరో 3 ఎకరాలు, బఫర్ జోన్ మొత్తం 9 ఎకరాలు కలిగి ఉండేది. గతంలో చెరువు లోతట్టు ప్రాంతంలోని వ్యవసాయ క్షేత్రానికి చెరువు నుంచి కాలువలు తవ్వి వ్యవసాయదారులు సేద్యం చేస్తుండేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా జనాభా, నగర విస్తీర్ణం పెరుగుదలతో ఆ చెరువు పరిసరాలు కాస్త కాంక్రీట్ జంగిల్ లాగా మారిపోయింది. వ్యవసాయ క్షేత్రాలు నూతన కాలనీలుగా రూపుదిద్దుకున్నాయి. దీంతో చినుకులు పడితే చాలు చెరువు ఎగువ కాలనీలైన BN Reddy, defence Reddy colony, Madhav Nagar వంటి పలు ప్రాంతాల మీదుగా వరద నీటిని చెరువుకు మూసుకువచ్చే డొంకలు, వాగులు, పిల్ల కాలువలు కనుమరుగయ్యాయి. దీంతో 2 దశాబ్దాలుగా చెరువుకు నీరు వచ్చే మార్గం లేక లోతట్టు కాలువల నీళ్ళన్నీ జలమై మారడం పరిపాటిగా మారింది. అర్ధాంతరంగా సుందరీకరణ పనులు బీడుగా మారిన చెరువు స్థలాలపై కబ్జాదారులు కన్నుపడి 9 ఎకరాల చెరువు కాస్త 2 ఎకరాలకు కుంచించుకుపోయింది. అది చాలదన్నట్టు పరిసర కాలనీ వాసులు అండర్ డ్రైనేజీ నాలాలను మిగిలిన చెరువులోకి వదిలివేయడమే కాకుండా మాంసం వ్యర్థాలు, చెత్త చెదారం ఈ ప్రాంతంలో డంపింగ్ చేయడంతో పాటు అది కాస్త మురికి నీటి ఆసారంగా మారింది. దీంతో పరిసర కాలనీ వాసులు పందులు, దోమలు స్వైర విహారంతో ముక్కు పుటలు వచ్చే దుర్గంధం నడుమ అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. గత 2 సంవత్సరాల క్రితం చెరువు సుందరీకరణ పేరు ప్రత్యేక నిధులు కేటాయించింది. కొంతమేర పనులు కూడా ప్రారంభించారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యము, ప్రజాప్రతినిధుల ఉదాసీనత, అధికారుల నిర్లక్ష్యంతో సుందరీకరణ పనులు కూడా అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, సర్కిల్ అధికారులు ప్రత్యేక చొరవ చూపి చెరువు స్థలాన్ని పరిరక్షించి, సంరక్షించి పూర్తి స్థాయిలో సుందరీకరణ చేయాలని స్థానికులు కోరుతా ఉన్నారు. హైడ్రా అధికారుల పరిశీలన. చెరువు శిఖం, బఫర్ జోన్ల సంరక్షణ ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం స్వయం ప్రతిపత్తి ఆధారాలతో హైడ్రాను రూపకల్పన చేశారు. చెరువు పరిసర గ్రామ కాలనీ వాసులు హైడ్రా అధికారులను కలిసి కబ్జా విషయంపై పలుమార్లు ఫిర్యాదులు కూడా చేశారు. దీంతో సదరు అధికారులు చెరువు కబ్జా స్థలాన్ని ప్రత్యక్షంగా పరిశీలించడం కూడా జరిగింది. మరి హైడ్రా అధికారులు బైరామల్గూడ చెరువును కబ్జాదారులు ఎలాంటి చర్యలు చేపట్టి చెరువుల స్థలాన్ని కాపాడుతారో అని స్థానికులు చర్చించుకుంటున్నారు. దీని యొక్క సుందరీకరణ కోసం ప్రయత్నాలు జరుగుతుంది. అదేవిధంగా వెంకటరెడ్డి కర్మన్ఘాట్ అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి అంశం ఏంటంటే, సుందరీకరణ చేపట్టాలి. గతంలో చెరువు బఫర్ జోన్తో కలిసి రెవెన్యూ ధరణి రికార్డుల ఆధారంగా సుమారు 9 ఎకరాల వరకు ఉండేది. ఆక్రమణదారులు కన్నుపడి సుమారు 3 ఎకరాలకు కుంచించుకుపోయి మురుగునీటి కుంటగా మారింది. వరద నీరు చెరువుకు చేరే మార్గం లేక లోతట్టు కాలనీలు చినుకు పడితే నీట మునుగుతాయి. ఈ విషయంపై హైడ్రా అధికారులను కూడా ఫిర్యాదు చేశాం. చెరువు స్థలాన్ని స్వాధీనపరచుకొని సుందరీకరణ చేపట్టాలంటూ ఆయన చెప్తున్నాడు. మినీ ట్యాంక్ బండ్ తరహా తీర్చిదిద్దాలంటూ ఇంకొక ఆయన చెప్తున్నాడు. అదేవిధంగా రాత్రి ఉదయం వేళల్లో పరిసర కాలనీ వాసులు చెరువు ఖాళీ స్థలాన్ని చెత్త డంపింగ్ కేంద్రంగా మారుస్తున్నారు. మురుగునీరు బయటకు వెళ్తే మార్గం లేక నిల్వ ఉంటున్నాయి. దీంతో పందులు, దోమలకు ఆవాసాలుగా మారి పరిసర కాలనీలను అనారోగ్య వాతావరణాన్ని పంచిపెడుతుంది. చెరువుకు అవుట్ డేట్ కల్పించడంతో పాటు అక్రమదారుల చెరువులో ఉన్న స్థలాన్ని స్వాధీనం చేసుకుని మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దాలంటూ ప్రజలు కోరుకుంటున్నారు. నమస్తే, thank you.